Welcome to Agmarks. సేంద్రియ ఎరువులు పంటల ఆరోగ్యవంతమైన పెరుగుదలకు కీలకంగా మారుతున్నాయి. ఇవి మట్టికి సమతుల్యమైన పోషకాలను అందించటమే కాకుండా మట్టిలో తేమను నిల్వ చేసే సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి ఉపయోగపడుతున్నాయి. సాంప్రదాయంగా రైతులు వర్షాధార పంటలకు పశువుల ఎరువును ఉపయోగించేవారు. అయితే శాస్త్రీయ పద్ధతులు లేకుండా ఈ ఎరువును తయారు చేయటం వల్ల నాణ్యత తగ్గిపోవటంతో రైతులు మెల్లగా దీనిపై ఆసక్తిని కోల్పోయారు. ఫలితంగా రసాయన ఎరువులపై అధికంగా ఆధారపడటం ప్రారంభమైంది. ఇది మట్టి ఉత్పాదక సామర్థ్యాన్ని, నీరింకే సామర్థ్యాన్ని మరియు తేమ నిల్వ చేసే సామర్థ్యాలను నష్టపరిచే దిశగా దారితీసింది. ఇటువంటి పరిస్థితుల్లో పంట వ్యర్థాలు, చెట్ల కొమ్మలు మరియు ఆకులు, వంటగది వ్యర్థాలు వంటి సేంద్రియ పదార్థాలతో నాణ్యమైన కంపోస్టును తయారు చేయటం రైతులకు ఒక ఉత్తమమైన ప్రత్యామ్నాయంగా మారింది. ఇది ఖర్చు తక్కువగా ఉండి పశువులు లేని రైతు కుటుంబాలకు కూడా సులభంగా అనుసరించదగిన పరిష్కారంగా నిలుస్తోంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం నాడెప్ పద్ధతిలో సేంద్రియ ఎరువును ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. నాడెప్ విధానాన్ని మహారాష్ట్రకు చెందిన నారాయణ్ దియోటాప్ పందరి పాండే అనే రైతు మొట్టమొదటిసారి అభివృద్ధి చేశారు. ఈ పద్ధతిలో మట్టితో, ఇటుకలతో లేదా సిమెంట్ బ్లాకులతో శాశ్వతంగా నిర్మించిన ట్యాంకును కంపోస్టు తయారీకి ఉపయోగిస్తారు. ట్యాంకర్లను ఏర్పాటు చేయటానికి ఎంపిక చేసుకున్న స్థలం పరిశీలనకు సులభంగా చేరుకునేలా ఉండాలి. వర్షాకాలంలో వర్షపు నీరు ట్యాంకులోకి ప్రవేశించకుండా ఉండేందుకు మరియు భూగర్భజల మట్టం పెరిగి నీరు నిలవ ఉండకుండా ఉండేందుకు ఎంపిక చేసుకున్న స్థలం కొంచెం ఎత్తైన ప్రదేశంలో ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే కంపోస్టు తయారీకి నీరు మరియు పశువుల పేడ తరచుగా అవసరమవుతాయి కనుక ట్యాంకులను పశువుల కొట్టం మరియు నీటి వనరులకు సమీపంలో ఏర్పాటు చేసుకోవటం మంచిది. కంపోస్టు తయారీకి ముందుగా ట్యాంకును పది అడుగుల పొడవు, ఐదు అడుగుల వెడల్పు, మూడు అడుగుల లోతుతో తయారు చేసుకోవాలి. ట్యాంకు గోడలు తొమ్మిది అంగుళాల మందంతో ఇటుకలతో నిర్మించి గాలి ప్రసరణకు ట్యాంకు యొక్క నాలుగు వైపులా ఏడు అంగుళాల పరిమాణం గల రంధ్రాలను సమాన దూరాల్లో ఉండేలా చూసుకోవాలి. తర్వాత ట్యాంకు లోపలి మరియు బయట గోడలతో పాటు ఫ్లోర్ను కూడా గోమయం మరియు మట్టితో తయారు చేసిన మిశ్రమంతో ప్లాస్టింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ట్యాంకును సిద్ధం చేసుకున్న తర్వాత కంపోస్టు తయారీకి గోమయం, పొలం మట్టి మరియు పంట వ్యర్థాలు, చెట్ల కొమ్మలు మరియు ఆకులు, వంటగది వ్యర్థాలు లేదా ఇతర సేంద్రియ పదార్థాలను ఉపయోగిస్తారు. మొదట ట్యాంకు అడుగున పొడిగా లేదా తడిగా ఉన్న పంట వ్యర్థాలను ఆరు నుండి ఎనిమిది అంగుళాల మందంలో సమంగా వేసుకోవాలి. దానిపై పశువుల పేడను రెండు నుండి మూడు అంగుళాల మందంలో రెండో పొరగా వేసుకోవటం వల్ల ఇది సూక్ష్మజీవుల వృద్ధికి సహాయపడుతుంది. ఆపై మట్టిని సుమారు ఒక అంగుళం మందంతో మూడో పొరగా వేసుకోవటం వల్ల సూక్ష్మజీవుల వృద్ధికి అవసరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇలా ప్రతి లేయర్ వేసిన తర్వాత తగినంత నీటిని పిచికారీ చేసి పదార్థాలు తడిగా ఉండేలా చూసుకోవాలి. ఈ క్రమంలో వీటిని ట్యాంకు పూర్తిగా నిండే వరకు ఆరు నుండి ఏడు పొరలుగా వరుసగా వేసుకొని మొత్తం ట్యాంకు నిండిన తర్వాత పైభాగాన్ని మూడు అంగుళాల మందంలో మట్టి మరియు గోమయంతో కప్పివేయాలి. సుమారు తొంభై నుండి నూట ఇరవై రోజుల్లో ఈ మిశ్రమం పూర్తిగా కుళ్ళిపోయి నల్ల రంగులో తేమతో కూడిన దుర్వాసన లేని నాణ్యమైన కంపోస్టుగా తయారవుతుంది. ఇందులో సున్నా పాయింట్ ఐదు నుండి ఒకటి పాయింట్ ఐదు శాతం నైట్రోజన్, సున్నా పాయింట్ ఐదు నుండి సున్నా పాయింట్ తొమ్మిది శాతం ఫాస్ఫరస్ మరియు ఒకటి పాయింట్ రెండు నుండి ఒకటి పాయింట్ నాలుగు శాతం పొటాషియం ఉంటుంది. ప్రతి ట్యాంకు నుండి ఒక్కసారిగా సుమారు మూడు టన్నుల కంపోస్టును ఉత్పత్తి చేయవచ్చు. ఈ ప్రక్రియను మొదటి సంవత్సరంలో రెండుసార్లు, రెండో సంవత్సరం నుండి ప్రతి ఏడాదికి మూడు సార్లు అమలు చేయవచ్చు. ఫలితంగా ఒక్కటే ట్యాంకు నుండి మొదటి సంవత్సరం ఆరు టన్నుల కంపోస్ట్, తర్వాత సంవత్సరం నుంచి ప్రతి ఏడాది తొమ్మిది టన్నుల వరకు సేంద్రియ ఎరువును ఉత్పత్తి చేయటం సాధ్యమవుతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే నాడీప్ విధానాన్ని మహారాష్ట్రకు చెందిన నారాయణ్ థియోటావ్ పందరి పాండే అనే రైతు మొట్టమొదటిసారిగా అభివృద్ధి చేశారు. ఈ పద్ధతిలో మట్టితో, ఇటుకలతో లేదా సిమెంట్ బ్లాకులతో శాశ్వతంగా నిర్మించిన ట్యాంకును కంపోస్టు తయారీకి ఉపయోగిస్తారు. ట్యాంకును పది అడుగుల పొడవు, ఐదు అడుగుల వెడల్పు, మూడు అడుగుల లోతుతో తయారు చేసుకోవాలి. గాలి ప్రసరణకు ట్యాంక్ యొక్క నాలుగు వైపులా ఏడు అంగుళాల పరిమాణం గల రంధ్రాలను సమాన దూరాల్లో ఉండేలా చూసుకోవాలి. ట్యాంకు లోపలి మరియు బయట గోడలతో పాటు ఫ్లోర్ను కూడా గోమయం మరియు మట్టితో తయారు చేసిన మిశ్రమంతో ప్లాస్టింగ్ చేసుకోవాలి. మొదట ట్యాంకు అడుగున పొడిగా లేదా తడిగా ఉన్న పంట వ్యర్థాలను ఆరు నుండి ఎనిమిది అంగుళాల మందంలో సమంగా వేసుకోవాలి. దానిపై పశువుల పేడను రెండు నుండి మూడు అంగుళాల మందంలో రెండో పొరగా వేసుకోవటం వల్ల ఇది సూక్ష్మజీవుల వృద్ధికి సహాయపడుతుంది. ఆపై మట్టిని సుమారు ఒక అంగుళం మందంతో మూడో పొరగా వేసుకోవటం వల్ల సూక్ష్మజీవుల వృద్ధికి అవసరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇలా ప్రతి లేయర్ వేసిన తర్వాత తగినంత నీటిని పిచికారీ చేసి పదార్థాలు తడిగా ఉండేలా చూసుకోవాలి. ఈ క్రమంలో వీటిని ట్యాంకు పూర్తిగా నిండే వరకు ఆరు నుండి ఏడు పొరలుగా వరుసగా వేసుకొని మొత్తం ట్యాంకు నిండిన తర్వాత పైభాగాన్ని మూడు అంగుళాల మందంలో మట్టి మరియు గోమయంతో కప్పివేయాలి. తొంభై నుండి నూట ఇరవై రోజుల్లో ఈ మిశ్రమం పూర్తిగా కుళ్ళిపోయి నల్ల రంగులో తేమతో కూడిన దుర్వాసన లేని నాణ్యమైన కంపోస్టుగా తయారవుతుంది. ఇందులో సున్నా పాయింట్ ఐదు నుండి ఒకటి పాయింట్ ఐదు శాతం నైట్రోజన్, సున్నా పాయింట్ ఐదు నుండి సున్నా పాయింట్ తొమ్మిది శాతం ఫాస్ఫరస్ మరియు ఒకటి పాయింట్ రెండు నుండి ఒకటి పాయింట్ నాలుగు శాతం పొటాషియం ఉంటుంది. ప్రతి ట్యాంకు నుండి ఒక్కసారిగా సుమారు మూడు టన్నుల కంపోస్టును ఉత్పత్తి చేయవచ్చు.